భౌతికమైనటువంటి ఆ అపరవిద్య వల్ల నీకు ఎట్టి భక్తి కానీ జ్ఞానం కానీ మానవ జన్మ సార్థకమయ్యే లక్షణాలు అందులో ఉండవు. దానివల్ల మంచి గుణాలు ఉన్నవాడు కొంత దానం చేయొచ్చు, మంచి ఇట్లాంటి దేవాలయాలు కట్టించవచ్చు, పేదవాళ్ళకు సాయం చేయొచ్చు, ఆర్థిక వనరులు ఉన్నవాళ్ళు చక్కగా చేయవచ్చు. కానీ ఎన్ని చేసినప్పటికీ కూడా ఈ పరవిద్య అనేటువంటి విద్యలో మనం చక్కగా ఇవన్నీ కానీ తెలుసుకొని మనం ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్నట్లయితే అప్పుడు ఈ పరవిద్య మనకేం బోధిస్తుంది? నేనంటే ఎవరు? నేను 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 అని రోజు అంటా ఉన్నావు కదయ్యా, ఈ నేను లేకుండా ఏమీ పలకట్లేదు, ఏం పలికినా నేనుతోనే పలుకుతున్నావు, ఈ నేననేది ఎవరో తెలుసుకో. నేను గురించి నీకు తెలిసి, నీ గురించి నీకు తెలిసిందనుకో, నీకు అంతా అన్నీ తెలిసినట్లే. అందుకని నేను గురించి నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి ఈ నేను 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 ఏం పలికినా అనేక రకమైన భావాల ద్వారా, అనేక రకమైన వాక్యం ద్వారా నేను పలికేది కూడా నేనే, మీరు అందరం పలికేది నేనే, కానీ అందరిలో వచ్చే ఆ శబ్దం నేను తప్ప మరొకటి కనపట్ల. ఈ నేననేది ఏమిటి అని నేను అనే సాధనలో మనం మూలంచుల దాకా ఈ నేనుల్ని ఇవన్నీ దర్శించాలంటే మనకు ధ్యానం. అందుకే మహాత్ములు మనకు ధ్యానం అనేది మనకు పెట్టడం జరిగింది. ధ్యానం అంటే ఏం లేదు, మామూలుగా ఉంటే అనేక రకమైన అలజడులు వీటన్నిటి మీద ఉంటాం. కానీ ధ్యానంలో అనేక రకాలుగా ఉన్నటువంటి భావాలని ఒక భావనగా చేస్తాం. అందుకే ఒక భావం నామాన్ని తీసుకోండి, అమ్మవారి నామం ఉంది, ఓం శ్రీ మాత్రే నమః. ఆ మంత్రం తీసుకొని నామస్మరణలో కళ్ళు మూసుకొని నీకు ఎలా వీలు ఫ్రీగా ఉంటుందో ఆ రకమైన భంగిమలో కూర్చొని, దానికి రకరకాల భంగిమలు ఉన్నాయి, కానీ నీకు ఏది సుఖాసనంగా ఉంటుందో ఆయాసనం ద్వారా నువ్వు కూర్చొని నువ్వు అమ్మవారి నామాన్ని జపించు. అప్పుడు ఏమవుద్ది? ఆ జపం వల్ల అనేక రకాలుగా ఉన్నటువంటి ఆలోచన చర్యలన్నీ ఒక్కటిగా అమ్మవారి నామంలోకి వస్తుంది. ఇవన్నీ జపిస్తా కూడా మనసుని పరిశీలిస్తా నీ మనసుకు నీవు సాక్షిగా ఉండి చూడమని ఇంకా కొంచెం లోతుగా చెప్పే మాట ఏంటంటే, ఇవన్నీ చేస్తున్నావు, ఇవన్నీ చూస్తున్నావు, కానీ ఈ చూసేవాటికి చేసేవాటికి కూడా నీవు సాక్షిగా ఉండి చూసినట్లయితే నిన్ను నీవు స్పష్టంగా దర్శించగలవు. ఆ విధంగా మన ధ్యానంలో ఆ నేను అనే దానిని మన వాళ్ళు దర్శించడం జరిగింది. ఆ నేనుని ఎవరైతే దర్శిస్తారో ఆ నేను నేనేమై పలుకుతున్నానో, నేనేమై ఉన్నానో, మీరందరూ అదయ్యే ఉన్నారు, మనందరం ఏమై ఉన్నామో. ఈ చెట్లు పొట్లు పురుగు కుట్ర 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులు మొత్తం కూడా 14 భువన భాండాలు, 84 లక్షల జీవరాశులు, ఇవంతా కూడా నీలో ఉన్న నేనేమై ఉన్నదో ఆ నేనే అంతా అయ్యి ఉన్నదని చెప్పి, అందుకే భారతీయ మరి ఏకాత్మ భావాన్ని మనం దర్శించగలిగాం. సర్వంలో మనల్ని సర్వంలో భగవద్గీత అదే స్పష్టం, అద్భుతమైన శ్లోకం. సర్వాన్ని నీలో, నిన్ను సర్వంలో దర్శించగలిగిన వాడే నిజమైన జ్ఞాని, నిజమైన పండితుడు. అంటే ఎట్లా దర్శిస్తాం? వాస్తవానికి ఆ శ్లోకం అర్థం ఏమిటి?
నువ్వు నేను అసలు ఒకటి కాము. నీ కన్ను నీవు ముక్కు చెవులు అన్నీ ఒకటే, అయినా నీవు నేను వేరు కావు, నీకు నాకు పోలికే లేదు, అయినా మనం ఒకటేనని మనకు భగవద్గీత మనకు తెలియజేస్తుంది. ఎట్లా ఒకటే అంటే అందుకే ఆత్మ ద్వారా మాత్రమే మనందరం ఒకటై ఉన్నాం. ఆ ఆత్మే మనందరికి ఆధారం అయి ఉన్నది. అందుకని ఈ ఆత్మ అనే దానిని మనం అందుకనే మనం చెప్పే మహాత్ములు చెప్పేది ఏమిటి? నేను అనగానే మనకు సహజంగా గుర్తొచ్చేది ఏమిటి? శరీరం. నేనంటే శరీరం అనుకుంటాం. దీనికి ఒక కన్ను, ముక్కు, చెవి, కాళ్ళు, దీనికి కొన్ని అంగాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నేనుగా భావిస్తాం. ఇంకొక మెట్టు పోతే నేనంటే మనలో ఉన్నటువంటి భావం, అందులో ఉన్నటువంటి ఆలోచన, అందులో చేసేటువంటి క్రియ, ఆ క్రియలన్నీ నేను ఇప్పుడు చెప్తున్నాను, నేను చెప్తున్నా, నేను చెప్తున్నా అనిపిస్తుంటుంది ఫీలింగ్. కానీ ఈ నేనులో కూడా దాటిపోతే ఈ నేను అందరిలో ఉన్న నేనుగా దర్శించగలిగిన వాడు ఆ నేనే ఆత్మ, ఆ నేనే పరమాత్మ, ఆ నేనే అమ్మవారు, ఆ నేనే విష్ణుమూర్తి, ఆ నేనే శివుడు, ఆ నేనే ఓంకారం. ఇట్లా మనకి అనేక రకాలుగా ఆ నేను. అందుకనే రమణ మహర్షులు అంటే ఆయన ఎవరు పోయి ఏమడిగినా ఏం చెప్పేవాడు? నాకు ఎవరన్నా వచ్చి ఏమంటే నాకు కొంచెం నేను బాగలేదండి నాకంటే, ఎవరికి బాగలేదు అని అడిగేవాడు. నేనంటే ఏమిటి అని ఆయన బోధంతా కూడా అంతా ఈ నేను చుట్టే తిరుగుతూ ఉంటాడు. ఈ నేను గురించి తెలుసుకోవాలి, అన్నీ తెలిసిపోతే నేను అని చెప్పి మరి అలా మహాత్ముడు ఆయన గొప్ప ఋషి జరిగింది. ఇట్లా మనకు అనేక రకమైన మహాత్ములు మనం చెప్పేది ఏమిటంటే ఏదో భౌతికమైనటువంటి వాంఛలు తీరటం అదొక పద్ధతి, పూజా కైంకర్యాలు ఇవన్నీ ఇదొక పద్ధతి. కానీ దీన్ని ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మ విద్య, ఆత్మ విద్య, మానవ జీవితాన్ని తరింపజేయడానికి ఇది భక్తి, ఇది జ్ఞానం, సంపూర్ణమైనటువంటి జ్ఞానామృతం. ఈ జ్ఞానామృతాన్ని ఎవరైతే అన్వేషిస్తారో, ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జీవితం తరించబడిద్దే తప్ప ఏమి తెలియకుండా ఇప్పుడు మన బతుకులన్నీ ఎలా ఉంటుంది అంటే బానిసత్వంలాగా బ్రతుకుతుంది. మనకు చాలా పనులు ఇష్టం ఉండదు, కానీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు తెలియదు, ఏదో ఈ పని తప్ప నాకు పని లేదేమో, ఇంక నేను ఇంతకంటే ఏం చేయలేనేమో అని కొన్నాళ్ళు చెయ్యంగా ఈ భక్తి కూడా కొన్నాళ్ళు చెయ్యంగా చెయ్యంగా అది కూడా ఏదో అలవాటు పడింది. అలవాటు అనే పదం బానిసత్వానికి నిదర్శనం. అలవాటు కాదు, ఎప్పుడు నూతనంగా ఉండాలి, ఎప్పుడు కొత్తగా ఉండాలి, ఎప్పుడు ఇష్టంగా ఉండాలి పని. ఆ విధంగా మనం చురుకుదనంగా ఉండాలి. అలా చేసుకున్నట్లయితే ఈ ఆధ్యాత్మిక విధానానికి ముఖ్యంగా మనసు కత్తి మీద సాములాగా ఉండాలి. అలా మనం చేసుకోగలిగితే గొప్పగా దీంట్లో మనం సాధించడం అంటే ఏమి లేదు, నిన్ను నీవు సంపూర్ణంగా ఎరగాలి. మానవ జన్మ వచ్చిందే మహాత్ములు చాలా మంది చెప్పే సందేశం, మనకు 108 ఉపనిషత్తులు చెప్పే సందేశం ఒకటే, నీవు ఆత్మవి, నిన్ను నువ్వు ఎరగాలి, నిన్ను నువ్వు ఎరగపోతే జన్మ వృధా అని చెప్పి మహాత్ములందరూ చాలామంది మనకి వేదికల మీద పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్తా ఉంటారు. అయ్యా 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమోత్తమైన జన్మ, అట్లాంటి జన్మ వృధా చేసుకోమాకండి. అందు కాబట్టి భక్తి చేయండి, భక్తి ద్వారా జ్ఞానాన్ని పొందండి, జ్ఞానము ద్వారా మళ్ళీ సత్కర్మలు చేయండి, ప్రజోపకారంగా మారండి. ఈ చేసింది ఏది పోదు, చెయ్యింది ఏది రాదు అని చెప్పి మహాత్ములు కంఠాబద్ధంగా మనకి గొప్ప గొప్ప సందేశాలు అందించడం జరిగింది.
ప్రజా శ్రేయస్సు, ప్రజా విధానం ఒక పద్ధతి, మనల్ని మనం తెలుసుకోవటం అనేది ఒక పద్ధతి. ఇవన్నీ ప్రజలకి ఉపయోగకరమైనటువంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనటం, మంచి మంచి మనకు ఉన్నది ఇక్కడ కొద్దిమంది ఏదో ఇందాక 10 కుటుంబాలు ఉన్నారు, సహకరిస్తారు. కానీ అక్క వాళ్ళ దంపతులు వాళ్ళే చక్కగా కుటుంబం చేసుకుంటున్నారు. గొప్ప అదృష్టం. ఎందుకంటే నేను భారతం మొత్తం తిరిగైతే భీష్మాచార్యుడు అంటాడు, కృష్ణ అనే 2 అక్షరాలు అనాలంటేనంట వాడికి ఎంత పుణ్యం ఉండాలంట. 2 అక్షరాలు పలకాలంటే ఏముంది అనొచ్చుగా అంటాం, కానీ అది రాదు. ఎందుకంటే నిర్మలమైనటువంటి ఆ నామాన్ని ఆ హృదయంతో మనం స్మరించాలంటే దానికి